కాకినాడ రూరల్ నియోజకవర్గం టీడీపీ కో-కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబి ఆధ్వర్యంలో ఇంద్రపాలెంలో ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు ఇంద్రపాలెం గ్రామంలో గొల్లపేట కృష్ణుడి ఆలయం వద్ద ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని వాటిని పరిష్కారానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని కటకంశెట్టి వెంకట ప్రభాకర్ కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహించడం జరిగిందన్నారు. 94 అర్జీలు రావడం జరిగిందని, వికలాంగ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, రేషన్ కార్డులు, భూ సమస్యలు తదితర సమస్యలపై అర్జీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, జనసేన గ్రామ అధ్యక్షులు గౌర శ్రీరాములు, కౌజు నెహ్రూ, కంచుమర్తి లావణ్య, మాసినేని గంగయ్య, కాకరపల్లి చలపతిరావు, గుడాల లోవరాజు, గుబ్బల భాస్కర్ రావు, పిల్లి వీరభద్రరావు, గుడాల లోవరాజు, దవులూరి కృష్ణకాంత్, పొదరపు ఉమా, టేకుముడు ప్రసాద్, వాసంశెట్టి సత్యబాబు, గంట కుమార్, కృష్ణ, దాసరి దొరబాబు, గుమ్మల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పెపారలసిస్ ఇది పెట్టించాలి స్పెషల్గా. అప్పుడే చేసేది.
మనకి ప్రపోజల్ లేదు.
అంటే నేను స్పెషల్గా రాయిస్తానమ్మా, సీఎం గారితో స్పెషల్గా రాయించాలి. ఇప్పుడు అప్లై చేస్తే రాదు అది. మీ హస్బెండ్ మరి బెటర్ రేట్ అయ్యారు కాబట్టి నేను రాయిస్తాను. అది అన్ని డాక్యుమెంట్స్ అన్ని తీసుకుంటారా? ఇక్కడ కొంచెం రోడ్డు అది వేస్తారు మధ్యలో ఉంది. నేను ఈ గారికి చెప్పాను, మీ దగ్గర నుంచి లెటర్ ఇస్తే మాత్రం మాట్లాడతాను చెప్పాను. ఇది ఫస్ట్ లెటర్. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక డమ్మీ స్తంభం ఉంది కదండి, దీన్ని రిమూవ్ చేయమని చెప్పి దీంతో లెటర్. అందరికీ నమస్కారం. నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, మన లోకల్ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు, పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రతి శుక్రవారం ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాం. ఈ ప్రజా దర్బారులో యాక్చువల్గా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహించడం జరుగుతుంది. కానీ కార్యాలయం కన్నా ప్రతి ఒక్కొక్క వారం ఒక్కొక్క ఊరు నుంచి పెట్టుకుని ఆ ఊరు నుంచి నియోజకవర్గంలో అంతా వచ్చేటట్టు ఆ ఊర్లో దగ్గరే కూర్చుని ప్రజల మధ్యలోనే ఉండి ఈ ప్రజా దర్బార్ నిర్వహిద్దామని చెప్పి ఏకైక ఉద్దేశంతో మేము ఈరోజు ఇంద్రపాలెం గ్రామానికి వచ్చి ఇంద్రపాలెం గ్రామం దగ్గర కూర్చుని మన నియోజకవర్గ సమస్యలకి ప్రజా దర్బార్గా అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా మరి ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా, మరి దీర్ఘకాలికంగా ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, నిత్యం మమ్మల్ని ప్రజల్లోనే ఉండమని చెబుతున్నారు. అందువలన మేము ప్రజలతో పాటు ప్రయాణం చేసే విధంగా వాళ్ళ సమస్యల మీద వాళ్ళ గ్రీవెన్స్ అన్ని చోట్ల జరుగుతుంది. కలెక్టర్ గారి దగ్గర జరుగుతుంది, ఎమ్మెల్యే గారి దగ్గర జరుగుతుంది, మా దగ్గర జరుగుతుంది, ఇలా జరుగుతుంది. కానీ అన్ని చోట్ల కూడా మీరు అర్జీలు ఇచ్చినా, మా దగ్గర తీసుకొచ్చి అర్జీలు ఇచ్చినా దాన్ని వెంటనే పరిష్కరించే విధంగా ఇక్కడే ఫోన్ కొట్టి ఆ సర్టైన్ ఆఫీసర్తో మాట్లాడి మీకు ఏ విధమైన నష్టం వాటిల్లినా దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసి దాన్ని సరిదిద్దే విధంగా చేయమని చెప్పి ప్రజల మధ్యలోనే మమ్మల్ని ఉండమని ఈ ప్రజా దర్బార్ నిర్వహించమని నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఒక్కొక్క ఊర్లోని రూరల్ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వచ్చి మాకు అర్జీలు ఇస్తే కనుక వెంటనే పరిష్కరించి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోని చూపించేవి వెంటనే పరిష్కరించి దానికి ఇంప్లిమెంట్ చేసి అందరికీ కూడా లాభసాటిగా మరి అందరూ వచ్చినందుకు ఆనందంగా ఉండేటట్టు, ఆనందం ఏర్పడేటట్టు చేసి ప్రతి ఒక్క సమస్యల మీద పోరాటం చేసి అవన్నీ కూడా ఇంచుమించు 100% చేయిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం తరఫున హామీ ఇస్తున్నాను.